కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఇందుకూరుపేట మండలంలో కూటమి నాయకులు ఆందోళన చేపట్టారు. కొత్తూరు సాయిబాబా మందిరం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మహిళలు ప్రసన్నకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినదించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. మహిళల పట్ల వైసీపీ తీరు దారుణంగా ఉందని ఈ సందర్భంగా కూటమి నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఆరుసార్లు ఎమ్మెల్యేనని చెప్పుకుంటున్న ప్రసన్న మహిళా ఎమ్మెల్యేపై వ్యక్తిగత విమర్శలకు చేయడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఏకల్లు పవన్ రెడ్డి, హరికుమార్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, మధురెడ్డి, చెంచు కిషోర్, పిఎల్ రావు, వెంకటేశ్వర రెడ్డి, కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న వెంటనే
ప్రసన్న డౌన్ డౌన్ రండి.
వర్ధిల్లాలి ప్రశాంతమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి ప్రశాంతమ్మ నాయకత్వం. ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని.
Down down Prasanna.
Down down Prasanna, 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 down down Prasanna.
ఇక్కడ ఒక మహిళ మహిళ మీద మనం నిందలు మోపామే, ఆమెకి ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది, మహిళల మీద మనం ఇలాంటి వ్యాఖ్యలు చెయ్యొచ్చా అనే ఇంగిత జ్ఞానం లేకుండా నేను మంత్రినయ్యాను, ఆరు సార్లు ఎమ్మెల్యేనయ్యాను అని చెప్పుకుంటున్నాడు. అది చెప్పుకోవడం కాదు, అది చూపిస్తే ఇంకా బాగుండేది, అది ఆయన చేత కాదు. మీ తండ్రి గారు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడైనా ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అని సూటిగా ఆయన అడుగుతుండా. వారసత్వం అని ఆయన ఎప్పుడైనా వారసత్వం వారసత్వం అని చెప్పుకుంటాడు. వారసత్వం అనేది ఆయనలా నడుచుకొని ఆయనలాగా పేరు తెచ్చుకుంటే అది వారసత్వం అవుతుంది. కానీ ఆయన పేరు చెప్పుకొని ఆయన పేరుని ఈరోజు ఈ వ్యాఖ్య ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఆయనకు కూడా మచ్చ తెచ్చే విధంగా ప్ర ప్రవర్తించడం ఆయనకి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రసన్న కుమార్ రెడ్డి, మా అభిమానులు మా అభిమానులు కూడా మహిళలు అంటే ఎంతో గౌరవిస్తారు. మీ అమ్మగారైన శ్రీలక్ష్మి అమ్మగారిని మీ ఇంట్లో పనిచేసే వంట మనిషిని కానీ అక్కడ పన్నెత్తి ఒక మాట కూడా అనలేదు. ఆ విషయం స్వయంగా మీ అమ్మ శ్రీలక్ష శ్రీలక్ష్మమ్మ గారే పచ్చిపాల రాధన్నతో ఒక ఛానల్లో కూర్చొని మాట్లాడేటప్పుడు చెప్పింది, మమ్మల్ని ఏమీ అనలేదు అనని. అది తెలిసి కూడా మీరు సింపతి కోసం మా అమ్మని ఏదో తిట్టేశారు, మా అమ్మ మీద చేతులు ఎత్తారు అని సింపతి రాజకీయాల కోసం మీరు ప్రయత్నిస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎవరైనా ఒక సభలో కూర్చొని ఒక మాట అసభ్యంగా మహిళల గురించో ఇంకోటో మాట్లాడుతుంటే అది ఖండించాలి. అన్నా ఇది కరెక్ట్ కాదన్నా, వేరే మాట మాట్లాడు, ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని ఖండించాలి. కానీ ఆయన ఏం చేశారో చూసా, అందరూ చూశారు. ఆయన ఆయన మాట్లాడుతుంటే ఈయన కుర్చీలోంచి లేచి లేచి చప్పట్లు కొట్టాడు. ఇది కౌ
ఆయన మాటల్లో డొల్లతనం కనబడింది. ప్రెస్ స్టేషన్లోకి వెళ్ళిపోయాడు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, హద్దులు దాటిపోయాడు, ఆకాశమే హద్దుగా ప్రవర్తించాడు. ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వ్యక్తిగత జీవితంలో అంటే ఆమెకి ఏమి లేమి లేని పాపాలన్నీ మూటగట్టి నా సోదరిని, అంతమంది నా సోదరి, నా యొక్క బావగారని, వేమిరెడ్డి దంపతులని, పుణ్య దంపతులని, ఆది దంపతులని హోమాలు యజ్ఞాలు చేపించిన వ్యక్తి పార్టీ మారి యాభై ఆరు వేల మెజార్టీతో గెలిచిన తర్వాత ఒక్కసారిగా ఎన్నికల ముందు కూడా ఎన్నికల్లో బీఫామ్ వచ్చి పోటీ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఆ రోజు మా గౌరవ శాసనసభ్యురాలు కోవూరు సాక్షిగా, కోవూరు నియోజకవర్గ ప్రజల సాక్షిగా ఆమె జీవితాన్ని విప్ప విడమర్చి చెప్పింది. నేను ఒక ఒకరికి భర్తకు ఒకరికి నా భర్త ఉండారు, చనిపోయారు. నేను నా యొక్క కుటుంబ సభ్యుల అనుమతితోటి అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వివాహాడాను. దీనిలో నేను చేసిన తప్పేందని ఆమె ప్రజలకే వదిలేస్తే ప్రజలు దాని పరివాసనమే యాభై ఆరు వేల మెజార్టీని ఇచ్చారు. అప్పుడు కూడా నువ్వు గుర్తించలేకపోయినావు. ఆమె బుచ్చిరెడ్డిపాలెంలో ఒకటే మాట అన్నారు, పత్రికా విలేకరులు అడిగారు, మీరు పరిపాలన బాగలేదంటున్నారు, ఎక్కడ బట్టి అవినీతి జరిగిందంటే అంటున్నారు, అంటే ఎవరు అంటున్నారు? పర్సంటేజీలు ప్రసన్న అన్నారు. పర్సంటేజీలు ప్రసన్న అనే ఒక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు కొత్తగా పేరు పెట్టలామె. మీకు రెండు వేల తొమ్మిదిలో పార్టీ మారినప్పుడు కూడా ఎంతో మంది ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఆ రోజు కూడా మిమ్మల్ని ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు. అదేవిధంగా గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఆయన మీరు మీద వ్యాఖ్యలు చేసినప్పుడల్లా శ్రీనివాసరెడ్డి గారు కూడా గౌరవ శాసనసభ్యులు మీ మీద పర్సంటేజ్ ప్రసన్న అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈరోజు కొత్తగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేసింది అవాస్తవా కాదా ఆలోచన చేయమంటామన్నా. అంతకుముందు కూడా అందరు కూడా చేశారు మీ మీద పర్సంటేజీలు ప్రసన్న పర్సంటేజీలు ప్రసన్న అని. అంతేగాని ఈరోజు వాంటెల్లిగా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మిమ్మల్ని పర్సంటేజీలు ప్రసన్న అని ఆమె పిలిచిన బిరుదు కాదు. ఆ బిరుదు మీకు అంత ముందు ఉంటే ఆ బిరుదుని మళ్ళీ రిపీట్ చేసిందే కానీ ఆమె ఈరోజు కొత్తగా మీకు మెడలు ఇచ్చింది కాదు. కానీ మీరు చెప్పచ్చు, ఏదైనా కోవూరులో అవినీతి జరిగింది, ఇసుక ఎత్తేస్తున్నారు, గ్రావులు ఎత్తేస్తున్నారు, కింద స్థాయిలో అవినీతి జరిగిపోతుంది, మీరు పెట్టిన కోవట్లు అందరూ అవినీతి చేస్తున్నారు, ఎన్నో చెప్పుకోవచ్చు. కానీ అది వదిలేసి నీ తోబుట్టు అని కూడా చూడకుండా నీ తోబుట్టు అని చూడకుండా నువ్వు మాట్లాడితే అరవై సంవత్సరాల రాజకీయ ఇండస్ట్రీ, మా నాన్న సమితి ప్రెసిడెంట్, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, మంత్రులు చేసామని చెప్పుకుంటూ ఒక సోదరుని కూడా చూడకుండా మీ తండ్రి చెల్లెలు ఆ ఇంటికి కోడలకు వస్తే అదే ఇంటికి మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా కోడలుగా వచ్చారని మాటని మర్చిపోయి, ఉచ్చ నీచాలు మర్చిపోయి ఒక సోదరుని మీరు మాట్లాడిన విధానం చూస్తే ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లు, వివిధ స్థాయిలో ఉన్న ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు ముక్త ఖండంతో ఖండించారంటే అది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అంటే కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వేమిరెడ్డి దంపతులకు ఉన్న బ్రాండు అదిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఏదో ఫోన్లో మమ్మల్ని విచారించారని చెప్పుకున్నారే కానీ ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిక్ గా పత్రికా ప్రకటనలో ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద అతను మాట్లాడింది కరెక్టు, అతను మీద ఇంటి మీద దాడి చేసిన విషయం ఈ రోజు కూడా ఖండించలేదు మీ రాష్ట్ర అధ్యక్షుడు అంటే ఆలోచన చేసుకో ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు చేసిన తప్పని కూడా మీ అధ్యక్షుడు కూడా గ్రహించున్నాడని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. ఎవరైనా సభ్య సమాజం ఇటువంటి ఓట్లు ఖండించాలి. ఇటువంటి మన రాజకీయాలు రాజకీయ కోణంలో చూడండి, వ్యక్తిగత దోషంలో పోవాకండి. కనీసం సామాన్య కుటుంబాల్లో, చిన్న చిన్న కుటుంబాల్లో, చిన్న చిన్న క్యాస్టుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు అక్క చెల్లెలు అన్నల తమ్ముల మీద తగులు వస్తే ఆస్తి తగులు, మా అక్క నా ఆస్తి తినేసిందనో, మా చెల్లెలు నా ఆస్తి తినేసిందనో, ఆ రోజు మా నాయన చూడలేదనో, లేదా మా అమ్మని చూడలేదనో ఇటువంటి విమర్శలు చూసేవే కానీ ఎంత కరుడు కట్టినా దేశం కూడా ఒక చెల్లెల్ని మీ ఈ విధంగా కించపరిచే మాటలు ఎక్కడ లేవు. నా కుటుంబానికి అరవై వేల అరవై సంవత్సరాల చరిత్ర ఉందంట్లో నీ చరిత్ర, నీ భాష.
శ్రీ మాజీ ఎమ్మెల్యే మాజీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక నెల్లూరు జిల్లానే కాదు, కోవూరు కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం మొత్తం కూడా దుమారం రేపేటటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అతను ఎప్పుడు కూడా స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుద్దో, ఎక్కడైతే పూజించబడుద్దో అక్కడ ఎప్పుడు కూడా అన్ని కూడా తొలతోగుతాయి. ప్రతి ఒక్కడు కూడా స్త్రీని గౌరవించి స్త్రీ స్త్రీయే ఆధారం అని చెప్పి ఎవరు కూడా మనం పురాణాలు కూడా చెప్పుకుంటూ పోతూ ఉంటాం. కానీ స్త్రీ ఎక్కడైతే కన్నీటి బుట్టు రాలుస్తుందో అక్కడ సర్వనాశనం, వినాశ వినాశకాల విపరీత బుద్ధి అంటారు కదా, అటువంటి బుద్ధి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డికి తగలబడి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, స్త్రీని అటువంటి మహిళామూర్తి చేత కన్నీరు పెట్టించడం జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇది వరకు కూడా ప్రశాంత్ రెడ్డి గారు ఎలక్షన్లోకి రావడం, అడుగు పెట్టగానే వాళ్ళ తమ్ముడి చేత ఒక ఆడియో రిలీజ్ చేయించడం, ఆడియో మళ్ళీ వాళ్ళనే భ్రష్టు పట్టించి అన్నదమ్ములిద్దరు కూడా చెప్పుతో కాకుండా ఓటుతో గుద్ది యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్లకు పైచీలుగా రావడం ఆ రోజే తెలిసిందనమాట. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డికి ఇది పరిపాటి అయిపోయింది. పండిత పుత్ర పరమ సుంట అంటారనమాట. అంటే పండితుడు గొప్పడైనా కూడా పుత్రుడు సొంట అవతారం ఎత్తాడు. అలాగే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గొప్ప వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్కు ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశాడు. ఏ రోజు కూడా చిన్న మకిలు కూడా అంటించుకోలేదు. కానీ ఆయన కడుపున చెడబుట్టిన వ్యక్తి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. యథా రాజా తథా ప్రజ అంటారు అనమాట. ఎందుకంటే రాజు ఎలా ఉంటే ఇలా కింద మంత్రులు కూడా అలాగే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తన తల్లి గౌరవాధ్యక్ష పదవి నుంచి దించేయడం, చెల్లి పసుపు చీర కట్టుకుందని చెప్పి వాళ్ళ కార్యకర్తల చేతే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేయించడం జరిగింది. ఈమె వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతను కూడా ఆస్తి రాపించుకోవడానికి చంపిందని చెప్పి తెలియజేయడం జరిగింది అప్పట్లో. కానీ చావుకు ముందే ఆస్తి రా రాసేయడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మళ్ళీ నాలుగు గడుచుకోవడం జరిగింది. గతంలో వాళ్ళ తమ్ముని చేత మాట్లాడించి మళ్ళీ అతను దగ్గర చేర్చుకొని ఈ రోజు ఆయన పొగిడే విధంగా చేసుకున్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి. కోవూరు మూడు వారిన కోవూరు నియోజకవర్గానికి తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి లక్షణం లాగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు రావడం జరిగింది. అవినీతి రహిత, వివాద రహిత, నిరుద్యోగ రహిత, క్యాన్సర్ రహిత క్లీన్ కోవూరే లక్ష్యంగా ఈ రోజు ప్రశాంత్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతుంది మన కోవూరు నియోజకవర్గానికి. మిగతా మహిళలు మేము ఎలా ఉంటాం ఈ పార్టీలు అని చెప్పి తండోప తండోలుగా పక్క రోజే ఒక సర్పంచ్ గారు, మహిళా సర్పంచ్ గారు రావడం జరిగింది. నలభై ఆరు మండలాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జడ్పీటీసీ వయసు ప్రెసిడెంట్ అయినటువంటి జయలక్ష్మి గారు ఆ మరుసటి రోజు తండోప తండోలుగా వచ్చి వేల మందితో వచ్చి జాయిన్ అవడం జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి అట్ట ఖాళీ అయిపోయింది, అన్ని గుండ్లు కూడా నల్లబడుతున్నాయి, ఎర్రగుండు ఎక్కడ కనబడదు అతనికి. ఎందుకంటే ఉన్న జుట్టు కూడా రాలిపోయింది. ఇక మీదటైనా సరే అటువంటి అవాకులు చవాకులు పేల్చకుండా ఉండాలి. ఎందుకంటే ఇతను ఈ రోజు ఒక మాట చెప్తాడు, రేపు ఒక మాట చెప్తాడు. లక్షా చిల్లర టెంకాయలు కొట్టించాడు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని తీసుకెళ్లి. పక్క రోజు యాభై లక్షల బిల్లు ఇంటికి పంపించాడు. ఆ రోజు మా ప్రశాంతి వదిన మా అన్న ఇద్దరు కూడా దైవ దైవాంశ సంభూతులు అని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు. ఈ రోజు వాళ్ళు అందరికి భూతాల్లా కనిపిస్తున్నారు. కాళ్ళు మొక్కి దండాలు పెట్టి అయ్యా మీరే నాకు ఎలక్షన్కి ఎత్తేవాలి, ఇంచుమించు పెద్ద ఆయన మాటలు ఉన్నాం మేము ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది కోట్లు తీసుకెళ్లిన వ్యక్తి శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అభివృద్ధి ఎలా ఉందంటే సీఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో మొట్టమొదటి ఘనత దక్కింది శ్రీ వేమిరెడ్డి దంపతులకు మాత్రమే. నెల్లూరు జిల్లాలో సుమారు నాలుగు కోట్లకు పైగా ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి గత ప్రభుత్వంలో మా గంగపట్నం ఇద్దరు ముగ్గురు తీసుకొని అక్కడున్న లోకల్ నాయకులు మడిచి బీరువాలో పెట్టుకొని ఇప్పుడు వాళ్ళు మా దగ్గరికి ఇప్పుడు తీసుకొని వస్తున్నారు. సుమారు ఒకటిన్నర సంవత్సరం అయిపోయిందా ఇప్పుడు పని చేయమని చెప్పి మ్యాక్సిమం మేము ట్రై చేస్తున్నాం. అటువంటి వ్యక్తి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మేము మాట్లాడుకుంటూ పోతే రామోజీ ఫిలిం సిటీలో ఎన్ని రోజులు గదులు అద్దెకు తీసుకున్నావో అది కూడా మాట్లాడగలం. అందుకని జయప్రద నువ్వు దాని గురించి మేము